అందరికీ నమస్కారం. నేను మీ Venkateswarlu. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. ముందుగా ఉన్నమాట, ఒక రాజకీయ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి జెండాను భుజాన్న వేసుకుని పార్టీ కష్టకాలం పరిస్థితుల్లో పార్టీ ప్రతిష్టను నలు దిశలా చాటాలని చెప్పి జిల్లాలు దాటి సైకిల్ యాత్ర చేసి వాళ్ళు ఎంతగానో శ్రమించి ప్రచారం తీసుకొచ్చారు. చాలా పెద్ద ప్రచారం తీసుకొచ్చారు. కార్యకర్తలంటే కార్యోన్ముఖులైన కార్యకర్తలు సరైన సమయంలో సరైన రీతిలో స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా నా వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి తమ నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలకు, తమ నమ్ముకున్నటువంటి పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాన్ని తీసుకురావాలి. తమ నాయకుడు అన్యాయంగా బంధించబడ్డాడు, జైలు పాలయ్యాడు, వాళ్ళ కోసం ఏదో కొంత చెయ్యాలనే ఉద్దేశంతో ఐదుగురు కార్యకర్తలు srikakulam నుంచి చిత్తూరు వరకు, చివరికి kuppam వెళ్ళాలని వాళ్ళు ప్లాన్ చేసుకుని బయలుదేరి వెళ్ళారు. అలాంటి వాళ్ళు మధ్యలో పెత్తందారుల దాష్టీకానికి గురై, అవమానాలకు గురై పరిస్థితి ఏర్పడితే అటువంటి కార్యకర్తలని గౌరవించడం కంటే ఆ పార్టీ ఆవిర్భావ సభకు శోభ ఇంకేమైనా ఉంటుందా? ఆ నాయకులకి అంతకంటే గుర్తింపును తెచ్చే కార్యక్రమం ఇంకేదై ఉంటుంది? అది మా నియోజకవర్గం అంటే విజయనగరం నియోజకవర్గం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఆ కార్యకర్తల్ని ఐదుగురిని సైకిళ్ళు ఇచ్చి సగర్వంగా తలెత్తుకొని తిరిగేలా భుజం తట్టి ప్రోత్సహించినటువంటి సన్నివేశం జరిగింది. ఎప్పుడు మొన్న పార్టీ ఆవిర్భావ సభలో ఆయన స్వయంగా ఆ సమావేశంలో ఆ ఐదుగురు కార్యకర్తలకి సైకిళ్ళు ఇచ్చి, జెండాలు ఇచ్చి, వాళ్ళ తాలూకా వాళ్ళ దించిన జెండాన్ని తిరిగి ఎత్తేలా చేశారు.
ఊరి కోసమో లేకపోతే మండలం కోసమో నియోజకవర్గం కోసం పనిచేసే కేడర్ కాదు, యావత్తు రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్తను కూడా తట్టి మన నాయకుడికి అన్యాయం జరిగింది, అక్రమంగా అరెస్ట్ చేశారు, వాళ్ళు మేలుకోపాలని వాళ్ళ సైకిల్ యాత్ర ఈరోజు ఐదుగురు సభ్యులు, మన కుటుంబ సభ్యులు ఐదుగురు కూడా ఇక్కడి నుంచి రామాలయంకి రాముల వారి ఆశీర్వాదం తీసుకొని మొత్తం అంతా రాష్ట్రం అంతా తిరగాలి, kuppam నియోజకవర్గం వెళ్ళాలని ప్రయత్నం చేసినప్పుడు వారు పడుతున్న ఒక ఆలోచన, ఒక ధైర్యం, ఒక స్ఫూర్తి, ఒక మార్గదర్శి మనల్ని అందరినీ కదిలించింది. యావత్తు రాష్ట్రాన్నే కదిలించింది. రాష్ట్రమే కాదు, దేశంలో విదేశాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు కదిలించింది, తెలుగు వాళ్ళని కదిలించింది. నాకు ఎంతో మంది ఫోన్ చేసి మాట్లాడారు ఆ సంఘటన జరిగితే. అందుకే ఆ రోజు దుర్మార్గులు వాళ్ళకి అన్యాయంగా అక్రమంగా వాళ్ళు అరెస్ట్ చేస్తే వెంటనే స్పందించిన మన కేడరు క్షణాల్లో వారి చేరి వాళ్ళకి అండగా ఉండి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న ఆ బాధ్యత స్వీకరించిన నారా లోకేష్ గారు, యువ నాయకులు అందరిని ఎలక్ట్ చేసి క్షణాల్లో వాళ్ళకి రక్షణ కవచంగా ఉంచారు.
కార్యకర్తలు కోరుకున్నది ఏమీ లేదు. నాయకుడు భుజం తడితే, నాయకుడు భుజం తడితే నేనున్నాను అని భరోసా ఇస్తే కార్యకర్తలు భుజాలకి బలం ఉంటుంది. ఏదైతే జెండా మోస్తున్న భుజం ఉందో ఆ భుజానికి బలం తగులుతుంది. ఆ భుజం తడితే చాలు కార్యకర్తకి, ఆ భుజం తడితే చాలు నాయకుడు. అలాంటి కార్యక్రమాన్నే చేశారు అప్పలనాయుడు గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ. నిజమైన కార్యక్రమాలు, పార్టీ ఏ కార్యక్రమాలు చేయాలి, రాజకీయాలు అంటే ఏంటి, రాజకీయాలంటే ప్రజలకు మనం ఏ మేరకు చేయగలం, ఏ మేరకు చైతన్యాన్ని తీసుకురాగలం, ఒకవైపు ప్రజలకి మరోవైపు పార్టీకి కూడా ఒక ప్రచారాన్ని, ఒక చైతన్యాన్ని కలిగించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఫక్తు నిజమైనటువంటి ప్రజాసేవకుడు, రాజకీయ నాయకుడు అనిపించుకుంటాడు ఆయన. కానీ దురదృష్టవశాత్తు చాలామంది కొన్ని మీడియాల్లో ఆయన్ని ట్రోల్ చేయటం, విమర్శించటం ఇలా చేస్తుంటారు. జనరల్గా మనం ఒక విషయం ఆలోచించాం, ఏ నాయకుడైనా లేకపోతే ఏ వ్యక్తి అయినా తన తాలూకా అది ఆడంబరంగా చేస్తారా, నిరాడంబరంగా చేస్తారా, తన వేషం ఎలా ఉంటుంది, భాష ఎలా ఉంటుంది, నడక నడత ఇవేమి ఇతరులకు ఇబ్బంది కలిగించినంత వరకు ఆ వ్యక్తుల వల్ల ఎవరూ ఇబ్బంది పడరు. అలా ఎవరు ఇబ్బంది పడనంత వరకు ఆ వ్యక్తిని ఎవరూ తప్పు పట్టరు. అయితే అలాంటి వ్యక్తులు కూడా ఒక్కోసారి ప్రజల ఆమోదం ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి కొంతమంది సోషల్ మీడియా ప్రతినిధులకు కానీ లేకపోతే కొన్ని మీడియాలకు కానీ వాళ్ళు స్టఫ్గా మారిపోతున్నారు. వాళ్ళు ట్రోలింగ్ చేసుకుంటున్నారు, ఇదేదో ప్రచార ఆర్భాటం అని, లేకపోతే ప్రచారం కోసం చేస్తున్నారని. ఎస్, ప్రచారం లేకుండా రాజకీయాలు ఉంటాయా? Politics and publicity are the both sides of same coin అంటాను నేను. Without publicity there is no politics. Politics అంటేనే publicity, publicity అంటేనే పాలిటిక్స్. నాణానికి ఒకవైపు లేకపోతే నాణెం చెల్లదు. ఆ నాణానికి రెండు వైపులా, ఒకవైపు రాజకీయం ఉంటే మరోవైపు ప్రచారం ఉంటుంది. ఇది లేకుండా అది, అది లేకుండా ఇది ఉండదు. ఏం పోయింది, ఏం కష్టం వచ్చింది? ఆయన సైకిల్తో యాత్ర చేసి సైకిల్తో వెళ్ళాడు పార్లమెంట్కి. మీడియాకి ఏంటంటే నాకు నొప్పి, ఈ మీడియాకి మాత్రం ఏంటి ఏంటి అసలు సమస్య ఎక్కడుంది? ఎవరికి సమస్య అతను సైకిల్తో వెళ్ళటం వల్ల? తన పార్టీ గుర్తుని, ఆ పార్టీ రంగుని ఢిల్లీ నడి వీధుల్లో ప్రచారం చేశాడు ఆయన. సైకిల్ గుర్తు తన పార్టీ, తన పసుపు రంగు బట్టలు వేసుకుంటే ఆ పసుపు రంగుకి, పార్టీ తాలూకా రంగుకి తను సైకిల్ తొక్కి వెళ్ళిన దానికి కారణాలు, ఇది సైకిల్ మా గుర్తు, మా నాయకుడు దివంగత నందమూరి తారక రామారావు గారు ఈ సైకిల్ మాకు ఇచ్చారు, ఈ సైకిల్తో నేను ఇంతవరకు వచ్చాను, ఒక గల్లీలో స్టార్ట్ అయినటువంటి నా రాజకీయం ఢిల్లీ వరకు వచ్చిందంటే దానికి సైకిలే కారణం అని చెప్తూ ఆ సైకిల్తో పార్లమెంట్కి వెళ్ళారు ఆయన. దాన్ని తప్పు పట్టడం ఎందుకు? దాన్ని చ ఎంతో మంది, ఎన్నో మీడియాలు, ఎన్నో పేపర్లు, ఎన్నో టీవీలు ప్రశంసించాయి. కానీ కొంతమంది దాన్ని ఇప్పటికీ ట్రోల్ చేయడం మొదలయ్యారు. అదొకటి పక్కన పెడితే ఆయన చేసిన ప్రతి కార్యక్రమం కూడా సంచలనమే. ఏ కార్యక్రమం వల్లైనా ప్రచారం వస్తుంది, దానివల్ల చైతన్యం వస్తుంది ప్రజల్లో. రాజకీయ నాయకులు ఇలా ఉండాలి, కార్పొరేట్ స్థాయిలో ఒక పారిశ్రామికవేత్త అయి ఉండాలి, వేల కోట్లకి అధిపతి అయి ఉండాలి, అలాంటి వాళ్ళే రాజకీయాలు చేయాలి, వాళ్ళ సరసన ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అనుకునే ఎవరైనా ఈ ప్రచారాన్ని తప్పు పట్టాలి తప్పించి, రాజకీయ నాయకులు అంటే వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటూనే, వాళ్ళ పనులు వాళ్ళు సాఫీగా చేసుకుంటూనే ఎవరికైనా సరే క్షణాల్లో ఉపయోగపడే విధంగా ఉండాలి. ఆ విధంగా విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు అనుక్షణం ఎప్పుడైనా తన తలుపు తడితే ఎవరికైనా సహాయం చేసేలా ఉంటారు. అయితే ఇప్పుడు ఏ మీడియా కానీ, రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు కానీ, లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర ప్రత్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పినట్టు చేస్తారో ఏమో తెలియదు, కానీ ఎంతటి వాళ్ళనైనా సరే ట్రోలింగ్ చేయక తప్పదు. సాక్షాత్తు రాజకీయ కురువృద్ధులు ఈ అప్పలనాయుడికి అందరికీ గురువుతో సమానం. చాలా వ్యక్తిత్వంలో కానీ ఏ విషయంలో చాలా గొప్ప వ్యక్తి. అశోక్ గజపతిరాజు అంతటి వ్యక్తిని ఎంతో ఇబ్బంది పెట్టారు మీడియా కానీ ప్రతిపక్షం కానీ, అప్పుడు అధికారంలో ఉంటప్పుడు వైసీపీ కానీ, ఇదంతా కామన్. అయితే నా వీడియోని చివరిదాకా చూస్తే ఇందులో రాజకీయమే కాదు, కొంత సైంటిఫిక్ గాను, కొంత సైకలాజికల్ గాను, కొంత రీజనింగ్ ఉంటుంది. చివరి దాకా దయచేసి చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది చూసేదానికి సహకరించండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సాధారణంగా వ్యక్తి మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారాలను బట్టి, సైకలాజీ సైకాలజీ ఆధారాలను బట్టి వ్యక్తి చాలామంది ప్రధానంగా రెండు రకాలుగా మనం విభజించవచ్చు వ్యక్తులను. అంతర్వర్తనలు, బహిర్వర్తనలు ఉంటారు. ప్రవర్తన ప్రవర్తన వాళ్ళ ప్రవర్తన తాలూగా ఉద్దేశాలు, వాళ్ళకి ఏవేవో చేయాలని ఉన్నా కూడా బయట పెట్టి చేయలేని వాళ్ళు ఉంటారు, బయట పెట్టి చేయగలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేయగలిగినవి లోపలే ఉంచుకుంటూ వాళ్ళు కొంతమంది కవులు, కళాకారులు, తర్వాత మేధావులు, పుస్తకాలు రాసేవాళ్ళు, రచయితలు, ఇలా చాలామంది అంతర్వర్తనలు ఉంటారు. బహిర్వర్తనలు రాజకీయ నాయకులు, సినిమా నటులు, ఇటువంటి వాళ్ళ తాలూకా నటనా చాతుర్యాన్ని ప్రదర్శించడం, వాళ్ళ తాలూకా ఏదో ఆలోచన వస్తే ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేయడం, ఇటువంటివి ఉంటాయి. ఎవరిని తప్పు పట్టేది అంటే మనకి మనకి ఆ అటువంటి అజ్ఞానం అజ్ఞానం ఉంటేనే ఎవరిని ఆ రకంగా తప్పు పడుతుంది. ఎవరికైనా నష్టం జరిగితే ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. ఎవరికైనా కష్టం కలిగితే అది ఖచ్చితంగా ఖండించాలి. అలా లేనప్పుడు, ఎవరు ఇబ్బంది పడినప్పుడు అది ఎవరికి చేరాలో వారికి చేరుతుంది. ఇది కొత్త ఏం కాదండి. గతంలో ఇలాగే ఉండి ఈ రాజకీయ నాయకులు మా నియోజకవర్గం పరిధిలో అప్పుడు చీపురుపల్లి నియోజకవర్గంలో అక్కడ మాకు చాలా గొప్ప వ్యక్తి చౌదరి సత్యనారాయణ గారని ఆయన పేరు చెప్తే ఆయన నిరాడంబరతకి పెట్టిన పేరు. ఆయన ఒక రూపాయి తన జేబులోది ఇతరులకి ఖర్చు పెట్టి తన సైకిల్ వెనకాల వేరే వాళ్ళని కూర్చోబెట్టుకొని కలెక్టరేట్కి వెళ్ళి ఆయన పని చేసి పెట్టేటటువంటి ఎమ్మెల్యే. ఆ రోజుల్లో స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన అంతటి గొప్ప మహానుభావుడు. ఆయన సైకిల్ తోటే ఎక్కడికైనా తిరిగేవాడు. నిరాడంబరంగా ఉంటుంది, ఎక్సర్సైజ్గా ఉంటుంది. తను తను నమ్ముకున్నటువంటి తను తన వాహనం అది. దానికి ఏమీ ఫ్యూయల్ వాడక్కర్లేదు, దానికి శ్రమ పడితే చాలు. ఆ శ్రమ కూడా శరీరానికి ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఆయన నమ్మాడు. ఆయనకి ఎవరు శత్రువులు ఉండరు, అందరూ మిత్రులే ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు వాళ్ళు చేసినటువంటిది మరో రకంగా మనం చూడాలి. రోజు అలాగైతే ఎక్కడికి వెళ్ళినా అప్పలనాయుడు గారు సైకిల్ మీద వెళ్తారా లేకపోతే ఇంకేదైనా అలా చేస్తారా అని చెప్పి కాదు. స్వచ్ఛ భారత్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు చీపురు పట్టుకొని ఊడుస్తారంటే మీ ఇంటి మందికి కూడా వచ్చి ఆయనే ఊడుస్తారని తాను అర్థం కాదు. ఓ మెసేజ్, ఒక మెసేజ్, ఆ మెసేజ్ లోపలికి పంపించాలి, అంటే ప్రజల లోపలికి పంపించాలి, సమాజం లోపలికి పంపించాలి, అందరూ ఆ పని చేసుకుని పోవాలి అన్నది ఆయన అభిమతం. అదే ఇక్కడ కూడా కావచ్చు. ఒక ప్రచారం కోసం చేస్తున్నాడు. ఓకే, ప్రచారం ఆర్భాటం, ప్రచారం అంటే ప్రచార ఆర్భాటం కోసం కోట్లు తగలేసిన వాళ్ళని అడగాలి. ఆ మాట వందల కోట్లు వేల కోట్లు తగలేసే వాళ్ళని అడగాలి. రెండేసి పెద్ద ఓల్వా బస్సులు లాంటివి బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఒక్క వ్యక్తి వెళ్ళడానికి రెండు బస్సులు ఉంటే అడగాలి. పరదాలు కట్టిన వాళ్ళని అడగాలి. నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలన్నా ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్ వాడిన వాళ్ళకి అడగాలి. అది ప్రచారం, దానికోసం ఖర్చు పెట్టి. అలాంటివి కాకుండా సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్తే ఏమండి, ఏం ప్రాబ్లం ఉంది, దానికోసం ట్రోల్ చేయాల్సిన పని ఉంది. వాళ్ళని లాల్సి పచ్చలాల్సి వేసుకుంటే ఏమండి, వాళ్ళ పార్టీ, ఆయనకి ఆ పార్టీ ప్రాణం, ఆ పార్టీని ఒంటి మీద ఉంటే నిరంతరం పార్టీ ఆలోచనతోని పార్టీ సిద్ధాంతాలు గుర్తిస్తాయని ఆయన భావిస్తున్నారు. ఆ విధంగా తప్పు పట్టడానికైతే ఏమీ లేదు. కానీ ఈరోజు పార్టీ ఆవిర్భావంగా సందర్భంగా ఎవరైతే పుంగనూరు దగ్గర, చిత్తూరు జిల్లా పుంగనూరు దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు మనుషుల చేత అవమానాలకి గురయ్యారు. srikakulam నుంచి వెళ్తున్నటువంటి ఐదుగురు కార్యకర్తల్ని సైకిల్ దింపేశారు, చొక్కాలు విప్పించారు, బట్టలు చంకలో పెట్టుకొని చెప్పులు చేతిలో పెట్టుకొని సైకిల్ నడిపించుకుని ఊరు దాటి వెళ్ళాలి, ఇది మా అడ్డా, మా అడ్డాలో మీరెవర్రా సైకిల్ తొక్కడానికి అని చెప్పి అక్కడ అడ్డుకుని వాళ్ళని అవమానించినందుకు ఆ కార్యకర్తలకి ఇక్కడ సైకిళ్ళు కొనిచ్చి, కొత్త సైకిల్ కొనిచ్చి భుజం తట్టి వాళ్ళకి మేమున్నామని భరోసా ఇచ్చి ఆయన ఇక్కడ వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే సన్మానం, వాళ్ళకి ఘన సన్మానం జరిగిందని చెప్పాలి. పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇటువంటి కార్యక్రమాన్ని మనం ఎంతైనా సరే మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాం. ఈ కార్యక్రమాలు ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలే వాళ్ళకి పేరు ప్రతిష్టలను తీసుకొస్తాయి. దానివల్ల ఎవరికి వచ్చిన నష్టం ఏం లేదు.
ఇలా వ్యక్తులను వాళ్ళ జీవితాలను టార్గెట్ చేసుకొని పబ్బం గడిపేటటువంటి పత్రికలు కానీ, టీవీలు కానీ, లేకపోతే మీడియా కానీ ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.